అపకారము చేయడమే దురాత్మకుని లక్షణము అనే విషయాన్ని కవి ఈ పద్యంలో చక్కగా తెలియజేస్తున్నాడు. ఊరక సజ్జనుండు దిగియుండిననైన దురాత్మకుండు నిష్కారణమొర్వలేక అపకారము చేయుట వాని విద్యగా. చీరలు నూరు టంకములు చేసెడివైనను పెట్టెనుండగా చేరి చినింగిపోగురుకు చిమ్మటకేమి ఫలంబు భాస్కరా. భాస్కరా, సజ్జనుడు వినమ్రంగా ఏమీ అనకుండా ఉన్నా దుర్మార్గుడైన వాడు అకారణంగా ఆ సజ్జనునికి అపకారం చేయడమన్నది వాడు నేర్చుకున్న విద్య. నూరేసి నాణాల విలువ చేసే చీరలు పెట్టెలో భద్రంగా ఒదిగి ఉన్నా చిమ్మట వాటి వద్దకు చేరి తనకు ఏమీ లాభము లేకున్నా అవి చినిగిపోయేటట్లుగా కొరికివేస్తుంది. సజ్జనుడు ఎవరి జోలికి పోక వినయ విధేయతలతో జీవిస్తున్నా అకారణంగా ఓర్వక హాని కలిగించడం దుర్జనుని లక్షణం. జాలి లేకపోవడం, నిష్కారణంగా వైరం పెట్టుకోవడం, పరధనం మీద స్త్రీల మీద వ్యామోహం పెంచుకోవడం, మంచివాళ్లను బంధువులను చూసి సహించలేకపోవడం అనేవి దురాత్మలకు సహజంగా ఉన్న లక్షణాలు. చిమ్మట ఒక పురుగు, దానికి మనసు ఉండదు, ఆలోచన అంతకంటే ఉండదు. కీటకము కాబట్టి పని చేయడం దాని స్వభావం. చాలా విలువైన దుస్తులను మనం పెట్టెలో పెట్టుకొని భద్రపరుచుకుంటే చిమ్మట దానిలో చేరి వాటిని కొరికివేస్తుంది. అది దాని అలవాటు. దానికి మాత్రము ఏమీ లాభము లేదు. కొన్ని ప్రాణుల స్వభావాలు ఇలా ఉండడం ప్రకృతి లక్షణం. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.